ఇరవై ఐదు కేసులు పెట్టి జైలుకు పంపించాను. జైలుకు పంపించిన తర్వాత జైలుకు పోయినా. జైలుకు పోయి జైల్లో ఉన్న తర్వాత ఆ బెయిల్లు అట్టు ఇటు తిప్పలవాడు మా కుటుంబం అందరూ తీసుకు బెయిల్ తీసిండ్రు. అప్పుడు ఒక ఏడు నెలలు ఉన్నా. ఏడు నెలలు మహబూబ్నగర్ జైల్లో ఏడు నెలలు ఉన్న తర్వాత బెయిల్ వచ్చినాయి.
ఇక్కడ మహబూబ్నగర్ జైలా?
బెయిల్ వచ్చినాయి. ఇంకా రోజు కేసుకు తిరగాలి, రోజు కేసుకు తిరగాలి. ఇంకా నరకమే. పోలీసు నైట్ ఇప్పుడు పోయి పోలీసు ముందర పడుకోవాలి. ఏమన్నా చేస్తే ఏమన్నా దళం అటాక్ అటాక్ చేసింది అనుకో, ఫస్ట్ మధ్యలో మేమే చనిపోవాలి. ఇంకా అది నరకమా అనిపిస్తున్నాం. ఇంకా ఎక్కడ తట్టుకోలేక జైలు జైలునే ఏడు నెలలు ఉన్నా ఇది పరిస్థితి. అన్న తర్వాత అప్పుడే పరదేశం అయింది, సంఘటన జరిగింది.
కల్వకుర్తి దగ్గర నాగర్ కర్నూలా?
లే నా లే సోమశిల చనిపోయిండు, ఎస్పీ చనిపోయిండు.
ఎలా చంపారు అది?
మా పాప నేను పెట్టే ఉన్నా, నేను పెట్టే ఉన్నా, నేను దాంట్లో లేను.
మీరున్నారు అప్పుడు?
పండుగ మా ఆ రోజు నిజంగా కూడా నేను బస్సులు ఎక్కితే నేను కూడా చచ్చిపోతుండే.
అచ్చా.
మా అక్క రాంపురంలో ఉంటుంది. మా అమ్మ ఏం చేసిందంటే అక్కని దొరకరాపురా అటు ఇటు అని సామాయ బస్సులు అప్పుడు ఉన్నది. బస్ స్టాండ్కి వచ్చిన తర్వాత వాళ్ళు పోలీసు వాళ్ళు ఏం చేస్తుంటే అదే సామాయ బస్సు తీసుకొని అక్కడ సోమశిల అంతవరకు రెండు బస్సులు అంటే పెట్టింటే అవి చేసిండ్రు. బస్సులు తీసుకొని పోతున్నారు. పోతుంటే బస్ స్టాండ్కి వచ్చిన తర్వాత ఒక ఆయన ఉండి, ఆ బస్సులో మొత్తం పోలీసులు ఉన్నారు, నీవేనుకోతావు వద్దు కాడ అంతకు ఆగిపోయినా. ఆ బస్సులు ఎక్కితే నేను ఏంటంటే ఇంకా నన్ను కష్టంగా అలా ఎమ్మడి పట్టుకుపోతారు పట్టుకపోతారు. నాకు చచ్చిపోయేది ఏదో కానీ పెద్ద చెడ్డ పేరు వచ్చు నాకు. ఏముంది, పోలీసు వాళ్ళు ఇంపార్ మార్క్ వచ్చింది కాబట్టి చచ్చిపోయింది దాంట్లో. అట్లా బతికిపోయినా. బతికి బస్సు ఎక్కడ ఆ బస్సు వెళ్ళిపోయింది.
బస్సు మీరు ఎక్కలేదు ఆ రోజు? ఆ బస్సు తర్వాత ఆ రోజు ఏం జరిగింది బస్సులో?
ఇంకా ఆ వెళ్ళిపోయి దాంట్లో కొల్లాపూర్లో ఎస్పీసీ ఎక్కి చక్కగా పోయినరు. మాది దీపాల పండుగ, పెద్ద పండుగ. మేము అంతా ఆట ఆడుతున్నాం, కబడ్డీ ఆడుతున్నాం, అది పెట్టుకుని రేడియోలు పెట్టుకుని ఆట ఆట ఆడుతున్నాం. మందు పాత్ర వెళ్ళింది, ఇటు ఎస్పీ చచ్చిపోయింది వార్తలు వచ్చింది. వచ్చే వరకు ఇంకా పోయింది ఎక్కడ ఉంది పరిస్థితి అని చెప్పి చక్కగా బయటికి ఏరుతికి
అంటే ఆ ఘటనలో పాల్గొంది ఎవరు అప్పుడు?
ఆ బట్టలు పా పాల్గొన్నది ఈదన్న. మళ్ళీ కొంతమంది ఉన్నారు చనిపోయినరు.
అంటే మందు పాత్ర పెట్టారా?
ఆ మందు పాత్ర
అంటే ఎస్పీ గారు బస్సులో వస్తున్న విషయం ఎలా తెలిసింది వాళ్ళకి?
ఎస్పీ గారు బస్సులు వస్తారు అనేది కాదు, బస్సులు వస్తున్నారు అనేది కాదు, ఎస్పీ వస్తారు అనేది కూడా ఆ పార్టీకి ఊహలో కూడా లేదు.
జీప్లో వచ్చారు కదా.
అది ఏముంది అవన్నీ అంటి పెట్టింది కదా పోలీసులను. అప్పుడు కొంతమందిని మిలిటెంట్ను ఆడబడితే ఆడ పట్టుకొని చంపేస్తున్నారు. దానికి ప్రతీకారంగా మనం అపేక్ష చేయకపోతారంటే మోరల్గా జనాలు మనకెవరు తిండి పెట్టరు, యాది పెట్టరు, మనం కూడా ఒకటి చెయ్యాలే అన్నది కొంత పార్టీ తీర్మానం చేసింది. కొంతమందికి మిలిటెంట్లో కూడా మీరు జాగ్రత్తగా ఉండండి, ఏమన్నా యాక్షన్ జరుగుతుంది అని చెప్పింది అందరికీ, చాలామందికి.
మొన్న చెప్పిండ్రు, బస్సు పోయింది. వాళ్ళు ఏది సిఐ వస్తాడు అనేది ఆడ సోషల్లో బస్ అంటు పెట్టిండ్రు, ఇంకోటి ఆఫీస్ ఉంటే అది అంటు పెట్టిండ్రు. దాని కొరకు సిఐ ఊరికి వస్తా వస్తాడు, సిఐని లేపాలనేది
కానీ ఆ రోజు ఎస్పీ గారు జీప్లో వెళ్ళినట్టున్నారు కదా?
జీపులు లేదు.
ఆహా.
ఇదే నేను సామాయ బస్సు చెప్పినా కదా, అదే సామాయ బస్సులో కూర్చున్నాడు.
ఓహో.
కూర్చొని పోతున్నాడు. పోతున్నప్పుడు మా రెక్కి ఉంటుంది ముందర ముందర ఎప్పుడైనా పట్టిది రెక్కి ఒక దూరాన్నే ఉంటుంది. వాళ్ళు దాన్ని కనిపెట్టి ఎస్పీ అనేది వాళ్ళు కూడా స్పష్టంగా ఎస్పీ ఉన్నాడు అనేది ఏం తెలియదు. అది తెలియక పోతున్నప్పుడు మందుపత్ర వెలిచారు.
ఉమ్.
అనుకోకుండా దాంట్లో ఎస్పీ ఉన్నాడు. అట్లా చనిపోయిండు. చనిపోయేటప్పుడు నేను ఇంకా బాబు నన్ను ఒట్టిగా చంపేస్తానని నేను కొన్ని రోజులు బాగా తప్పించుకొని పోయి అక్కడ అల్లాపూర్ అటకిలు బతికి మళ్ళీ వచ్చి పోలీసులతోటి ఎవరో లీడర్లు పట్టుకొని వచ్చి ఉన్నా. ఉన్నాక ఇంకా రోజు పోలీసు స్టేషన్లో వండ పెడుతుంటే అది వండ పెడుతుంటే ఇంకా నాకు రోజు మళ్ళీ కోర్టు.